బాబు చేస్తే మేము ఇక్కడ పనుల మీద ఉన్నాం. వాళ్ళు అడుగు, వాళ్ళు అడుగు ఎట్లా చేయాలి.
మీరు సంతకం పెట్టించుకుంటారు.
పెట్టించుకున్నాం.
నాలుగు వేల రూపాయలు
వంద రెండు వందలు పెంచలేదు, వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తున్నారు.
అయిపోయినాయమ్మా.
బాబాయ్ బాబాయ్ ఒకసారి
మర్చిపోకూడదనే.
అరే సుబానే.
जाने भाई एक लहा जा एक बार देखो।
ఏడనా ఈ వాట
भाई भाई अकबर भाई
సైడ్ సైడ్ అన్న.
ఓకే.
అంటే ఆలోచించి రాని ముందుకు రాని పరిస్థితి. ఈ రాష్ట్ర ఆర్థిక లోటు దయనీయమైన స్థితిలో ఉంది. పది లక్షల కోట్ల అప్పుల్లో మునిగిపోయింది. ఏటా డెబ్బై ఐదు వేలు, సుమారుగా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు మరి అప్పు కింద కానీ, అస వడ్డీ కింద కానీ, అసలు కింద కానీ జమ చేయాల్సిన పరిస్థితుల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు దాన్ని చక్కదిద్దే కార్యక్రమంలో తలమునకలై ఉంది. అలాగే ప్రజలకి ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాలకి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఆయన నెల రోజులు అధికారానికి దూరం కాగానే జగన్మోహన్ రెడ్డి అది ఇచ్చావా ఇది ఇచ్చావా అని చెప్పేసి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. అతని మానసిక పరిస్థితి బాగాలేదు పాపం.
అంటే ఇక్కడ అల్లావుద్దీన్ అద్భుత దీపాలు ఏమి ఉండవు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి ఒక్క నెల అధికారంకు లేకపోతే ఈరోజు ఇక్కడ జరగరాని ఘోరాలు నేరాలు ఏదో జరిగిపోయినట్టుగా అసలు మాట్లాడటానికి కనీసం సమాజం చేదరించుకొని పదకొండు సీట్లకి ఒక క్రికెట్ టీం లాగా మిమ్మల్ని పరిమితం చేసినా ఇంకా సిగ్గు రాకుండా రోడ్లెక్కి మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రజలకు ఏదైతే వాగ్దానాలు ఇచ్చిండ్రో వాటికి కట్టుబడి ఉంటాం. ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఒక్కొక్కటి సరి చేసుకుంటూ సరిదిద్దుకుంటూ వాగ్దానాలను అమలు చేసే దిశలో మా ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రతి శాఖ మంత్రి మీలాగా, అసలు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ శాఖ మంత్రి ఎవరో కూడా ప్రజలకు తెలియదు. మీరు ఒక సకల శాఖ మంత్రిని పెట్టుకొని ప్యాలెస్లో కూర్చుకొని ప్రభుత్వాన్ని నడిపారు. ఏ రోజైనా సెక్రటరియట్కి వచ్చారా? మరి ఈరోజు అసెంబ్లీకి రావటానికి అసెంబ్లీ ప్రమాణ స్వీకారం రోజున తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఎంత విలువలతోటి ఆ రోజు వాళ్ళు వ్యవహరించారనేది ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా గుర్తించాలి. అలాంటి చోట మరి ప్రభుత్వం అడిగే ప్రశ్నలకు ఈయన అవినీతి ప్రభుత్వానికి, ఈయన దోపిడీ దౌర్జన్యాల మీద ఎక్కడ నిలదీస్తారనే భయంతో అసెంబ్లీకి కూడా మరి రాని పరిస్థితులు. ఆ రోజు మా బాబుగారు అసెంబ్లీలో అవమానపరిచినప్పుడు దీన్ని గౌరవ సభగా మారుస్తాననే మాటకి కట్టుబడి మమ్మల్ని ఎవరైనా సరే ఒక్క శాసనసభ్యుడు ఎన్డీఏల కూటమి అతను వచ్చినప్పుడు నమస్కారం చేస్తే ప్రతి నమస్కారం చేశారు. సంస్కారాన్ని చాటుకున్న వ్యక్తులు ఎన్డీఏ కూటమి అభ్యర్థులు. పరిహసిస్తూ సైకో నవ్వులు నవ్వుతూ ఏ రోజు కూడా మరి వ్యవహరించే పరిస్థితి. ఈరోజు శాసనసభకి రావాలి, ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత వైసీపీ ప్రభుత్వానికి, ఎవరైతే ఆ పదకొండు మంది క్రికెట్ టీంకి కెప్టెన్కి కూడా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఎక్కడైతే అక్రమాలు జరిగాయో వాటన్నిటినీ వెలుగులోకి తీసుకొస్తాం. గతంలో జరిగిన అన్యాయాలు ఏమనుంటే సాధ్యమైన వరకు చట్టపరమైన విధంగా వాళ్ళకి న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం. మాచర్ల పట్టణంలో శాంతి భద్రతల్ని కాపాడుతాం. మా పల్నాడు ప్రాంతంలో శాంతి భద్రతల్ని కాపాడుతాం. అరాచక శక్తుల్ని మాత్రం క్షమించే ప్రశ్న లేదు. గతంలో ప్రజల ఆస్తుల్ని దోచుకున్న వాళ్ళు ఏవైతే ఉన్నాయో వీలైనంత మేర చట్టపరంగా వారి మీద చర్యలు తీసుకొని.